అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు ఏమైపోయాడు? దేవుడు ఏం చేయడా? దేవుడు మౌనంగా ఉండిపోయాడా? ఇలాంటి సందర్భాలు మన జీవితంలో కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, శ్రమల్లో ఉన్నప్పుడు, లేదా చుట్టూ విపత్కరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు గుర్తొస్తాడు. దేవుడు ఏమైపోయాడు? దేవుడు ఎక్కడున్నాడు? ఈరోజు అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? దేవుడు పరిష్కారాన్ని ఎలా అందిస్తాడు అనే దాన్ని వాక్యంలోంచి చూడటానికి ప్రయత్నం చేద్దాం. ముందు ఈ పరిచయం ఎందుకు ఇచ్చానంటే, ఈరోజు చూసేటువంటి వాక్యం నాకు ఉపయోగపడుతుందా అని మీలో కొంతమందికి ముందుగానే నిర్ణయించుకుంటారు, ఈయన ఏం చెప్తాడు అని. నేను చెప్పేది ఇదే, కష్టాల్లో, ఇబ్బందుల్లో, భయంకరమైన విపత్తుకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మౌనంగా ఉంటాడా? దానికి ఆయన ఇచ్చేటువంటి జవాబు ఏంటి? అది ఈరోజు మనం చూడటానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇంకోటి ఏంటనంటే, రానున్న దినాలలో ఇలా గంభీరమైనటువంటి పెద్ద పెద్ద మీటింగులు ఉండటానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యాన్ని చదవటం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరూ దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటం నేర్చుకోవాలి. మీకు ఒక పదం నేర్పిస్తాను, జాగ్రత్త వినండి. ఏంటి ఆ పదం అంటే గ్రంథస్థం. గ్రంథస్థం. గ్రంథస్థం అంటే ఏంటంటే, గ్రంథం, నిర్గమకాండం అనేది ఒక గ్రంథం, ఆది కాండం అనేది ఒక గ్రంథం. గ్రంథాన్ని గ్రంథంగా పూర్తిగా చదివేయటం. పరిశుద్ధాత్ముడు ఈ గ్రంథాన్ని ఇచ్చాడు మనకి. పరిశుద్ధాత్ముడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు కీర్తనలు అనే గ్రంథాన్ని ఇచ్చాడు. ఇవి చదివినప్పుడు నేనేం నేర్చుకోవాలనుకుంటున్నాడు? దాంట్లో ఉన్నటువంటి ప్రతి వచనం నాకేదో పాఠం నేర్పించాలి. చాలామంది పెద్ద పెద్ద ప్రసంగికులు వచ్చి అక్కడొక వచనం అక్కడొక వచనం తీసుకొని చెప్తారు. అది తప్పు అంటలేదు, అలా చేయకూడదు అంటలేదు, అది కూడా ఒక పద్ధతే. కానీ మిమ్మల్ని ఆ పని చేయమంటలా, గ్రంథస్థం చేసేయండి. బైబిల్ ఉన్నది ఉన్నట్లుగా చదువుకొని, పరిశుద్ధాత్ముడా ఇది నువ్వు రాశావు కదా, నాకు నేర్పించు అని అడుగుదాం. ఈరోజు నేనేం చేస్తానంటే, నేను ఇందాక ఒక ప్రశ్న అడిగా, దేవుడు మౌనంగా ఉంటాడా అని. ఆ ప్రశ్నకు జవాబు ఇవ్వడానికి ఒక పూర్తి అధ్యాయం మీకు చదివి వినిపిస్తూ ఆ అధ్యాయం చదువుతున్న కొద్దీ ఏ విధంగా దాంట్లోంచి సత్యాన్ని వెలికి తీయొచ్చు, ఏ విధంగా మన జీవితానికి ఉపయోగపడేదిగా చేసుకోవచ్చు, ఒక కథలాగా చెప్పుకుంటూ వెళ్తా. బల్లగుద్దను, అరవను, తిట్టను, ఏం చేయను, బోధిస్తాను, వివరిస్తాను. ఇది ఒక మాదిరిగా ఉండాలి మీకని. ఇది మీకు నచ్చితే దీన్ని రోజు చేయండి. రోజుకు ఒక అధ్యాయం చదవండి. రోజు కొంచెం కొంచెం చదువుకుంటా వెళ్తున్నప్పుడు దేవుడు మీకు ఇంకా ఆకలింపిస్తాడు, నేర్చుకోవాలనే తాపత్రయం. గొప్ప గొప్ప విషయాల్ని దేవుడు మీకే బోధిస్తాడు. మీకు ఒక మాట చెప్పాలి, కొన్ని విషయాలు అందరి ముందు చెప్పే ఉంటాయి, కొన్ని విషయాలు ఒంటరిగా చెప్పే ఉంటాయి, కొన్ని విషయాలు అందరి ముందు చెప్పే ఉంటాయి, కొన్ని విషయాలు ఒంటరిగా చెప్పే ఉంటాయి. దేవుడు కూడా అంతే. మాలాంటి వాళ్ళని మైక్ తీసుకొచ్చి చెప్పేటప్పుడు అందరికీ చెప్పే విషయాలు, కానీ మీరు వ్యక్తిగతంగా వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవుడు మీతో మాట్లాడతాడు. దేవుడు వాక్యములోంచి మీకు గ్రహింపు కలిగేటట్లు చేస్తాడు. అది ఎలా జరుగుద్ది? ఏం చేస్తే జరుగుద్ది? నేను బైబిల్ కాలేజ్కి వెళ్ళలేదు కదా. బైబిల్ కాలేజ్కి వెళ్ళక్కర్లేదు. మనసున్న ప్రతి ఒక్కళ్ళు, కాస్త క్రమశిక్షణ చేసుకునేటువంటి ప్రతి ఒక్కళ్ళు, కాస్త చదవటానికి ఓపిక కలిగి కూర్చున్న ప్రతి ఒక్కళ్ళు దీన్ని అనుభవించగలుగుతారు. అది ఎలాగూ అనేదాన్ని మీకు చెప్తాను. ఈరోజు మీకు నిర్గమకాండం 2వ అధ్యాయం, నిర్గమకాండం 2వ అధ్యాయం పూర్తి అధ్యాయాన్ని మీకు కథలాగా వినిపిస్తూ దాంట్లో ఉన్నటువంటి పాఠాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 25 వచనాలు కలిగినటువంటి ఈ అధ్యాయాన్ని ఈరోజు మనం ధ్యానం చేస్తాం. ఓకే, అయితే నిర్గమకాండం 2వ అధ్యాయం, అసలు నిర్గమకాండం అంతా ఏంటి, నిర్గమకాండం అంతా ఏముంటుంది, చిన్న పరిచయం ఇస్తాను. ఆ పరిచయం తర్వాత మనము చదువుకుంటూ వెళ్దాం. దేవుడు నిర్గమం ఇశ్రాయేలీల్ని బయటికి తీసుకురావటం. నిర్గమం అనే మాటకు అర్థం ఏంటనంటే, లేకపోతే మీకు తెలియాలంటే పూర్వకాలంలో కానీ లేకపోతే ఇప్పుడైనా కానీ సినిమాలకు వెళ్ళారనుకోండి, సినిమా అయిపోయిన తర్వాత హాల్లో అంతా చీకటిగా ఉంటుంది. గుమ్మాల వైపు చూస్తే ఎర్ర అక్షరాల్లో వెలుపలకి అని తెలుగులో ఉంటుంది. దానిపైన కానీ కింద కానీ ఇంగ్లీష్లో ఎగ్జిట్ అనే మాట ఉంటుంది. EXIT, exit. Exit అనేటువంటి మాట లాటిన్ మాట. లాటిన్ అంటే ఇటలీ దేశంలో మాట్లాడేది. ఆ భాష, ఆ మాటకు అర్థం ఏంటంటే వెలుపలకి మార్గం.
ఎగ్జిట్ అంటే బయటకు దారి, బయటికి వెళ్ళటం. ఎగ్జిట్ అనేది లాటిన్ భాషలో ఏంటో ఎక్సోడస్, ఇంగ్లీష్లో ఎక్సోడస్ అంటారు. ఎక్సోడస్ అంటే ఇంగ్లీష్లో బయటికి వెళ్ళటం. దాన్నే తెలుగులో నిర్గమం, బయటికి వెళ్ళటం అన్నారు. దేని నుంచి బయటికి వెళ్ళారు? ఐగుప్తి బానిసత్వాన్ని నుంచి బయటికి వెళ్ళారు. దేవుడు బయటికి తీసుకెళ్ళాడు. ఇశ్రాయేలీల్ని ఐగుప్తి బానిసత్వంలోంచి ఏ విధంగా బయటికి తీసుకెళ్ళాడో 40 అధ్యాయాలు రాశాడు. ఎందుకు రాశాడు అంత సుదీర్ఘంగా? ఇస్రాయేలీలు బానిసలుగా ఉండేవాళ్ళు, మోషే ఆయన ఒకరిని పంపించేసి బయటికి తెచ్చాడని ఒక సెంటెన్స్లో చెప్పేస్తే పోద్దుగా, చెప్పలా, చాలా వివరించుకుంటూ వెళ్ళాడు. ఎందుకని పరిశుద్ధాత్ముడు అంత వివరణ ఇచ్చాడు? ఎందుకు అంటే దాంట్లోంచి మనం నేర్చుకోగలిగే పాఠాలు ఉన్నాయి. దేవుడు బయటికి తీసుకెళ్ళడానికి పద్ధతులేంటి? బయటకు నేనున్న బానిసత్వంలోంచి బయటికి రావాలంటే దేవుడు ఏం చేస్తాడు, నేనేం చేయాలి, ఇవన్నీ నేర్చుకోవటం ఆ గ్రంథంలో ఉంటాయి అన్నమాట. అందుకని అంత సుదీర్ఘమైన 40 అధ్యాయాల పుస్తకాన్ని మన ముందు పెట్టారు. కాబట్టి మనం చదువుకోవాలి. చాలామంది ఒక పని చేస్తారు, అది ఒక అందుకు మంచిది, ఒక అందుకు చెడ్డది. ఏంటి ఆ పని అంటే, సార్ నాకు బైబిల్లో 23వ కీర్తన అంటే చాలా ఇష్టం అండి, 1వ కీర్తన అంటే చాలా ఇష్టం అండి అంటారు. మంచిదే, కనీసం ఓ వాక్యం ఇష్టపడ్డారని. దాంతో సమస్య కూడా ఉంది. నీకు 23వ కీర్తన ఇష్టం కాబట్టి అది ఒకటే చదువుతావు, మిగిలిన చదవు. అది తలనొప్పి. బైబిల్ మొత్తం దేవుడు మనకిచ్చాడు, 66 గ్రంథాలు. దాంట్లో ప్రతి మాటలోంచి దేవుడు మనతో మాట్లాడతాడు, ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా. అయితే చదవటం నేర్చుకుంటే, ధ్యానించడం నేర్చుకుంటే, ప్రభువు దగ్గర నుండి ప్రభా ఈ మాటలకి నువ్వు నాకు నేర్పించే పాఠం ఏంటి అని అడగటం నేర్చుకుంటే దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడతాడు. దానికి చదువుతో నిమిత్తం లేదు, దేవుని మీద ఆనుకోవటంతో నిమిత్తం అన్నమాట. అదే 2వ అధ్యాయంలో మనం ఈరోజు చూడగలుగుతాం. సరే, నిర్గమకాండానికి 40 అధ్యాయాలు. నిర్గమకాండం మొత్తం 432 సంవత్సరాల చరిత్ర. 432 సంవత్సరాల చరిత్ర. నిర్గమకాండం మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి 40 అధ్యాయం చివరి వచనానికి 432 సంవత్సరాలు పట్టింది. నిర్గమకాండం ఎక్కడ ఆరంభమవుతుందంటే ఆది కాండం 46వ అధ్యాయం దగ్గర మొదలవుతుంది.
తీయక్కర్లా, కథలాగా వినండి సరిపోద్ది. ఆది కాండం 46 అధ్యాయంలో ఏముంటుందనంటే, యాకోబు అనే ఆయన్ని వాళ్ళ చిన్న కొడుకు యోసేపు, నాన్న మీరు రండి, అక్కడంతా కరువు ఉంది కదా అని కబురు పంపిస్తే యాకోబు యోసేపు దగ్గరికి ఐగుప్తు దేశానికి వస్తున్నాడు. రాకముందు వాళ్ళ దేవుడైన యెహోవా దగ్గరికి వెళ్ళి ఆయన కొన్ని బలులు అర్పించి ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థన అయిన తర్వాత దేవుడు దర్శనంలో ఒక మాట చెప్పాడు, యాకోబు నువ్వు ఐగుప్తు దేశానికి వెళ్తున్నావు కదా, భయపడొద్దు, వెళ్ళు, నేను కూడా నీతో పాటు వస్తా. అయితే ఒక మాట చెప్తున్నా, మీరు అక్కడ ఉండిపోరు, అది మీ ఇల్లు కాదు, అది మీ ఊరు కాదు, అది మీ దేశం కాదు. కొన్ని రోజులైన తర్వాత, కొన్ని సంవత్సరాలైన తర్వాత వెనక్కి తెచ్చేస్తా, ఇది మీ దేశం, ఇది మీరు ఉండాల్సింది అని దేవుడు 46వ అధ్యాయంలో దర్శనమిచ్చాడు. ఎప్పుడైతే దేవుడు ఆ మాట ఇచ్చాడో యాకోబు ధైర్యంగా వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. ఒక్కడే వెళ్ళలా, తనతో పాటు వాళ్ళ కొడుకులు, కూతురు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరినీ పట్టుకొని వెళ్ళాడు. ఎంతమంది వెళ్ళారంట? 70 మంది వెళ్ళారు. అదే విషయం నిర్గమకాండం మొదటి 3 వచనాల్లో ఉంటుంది, యాకోబు 70 మందితో వెళ్ళాడు అని. నిర్గమకాండం కొత్త పుస్తకమేం కాదు, ఆది కాండంలోంచి పొడుచుకొచ్చిన పుస్తకం. ఒక రైలు బండి, ఆది కాండం అనేది ఒక పెట్టి, నిర్గమకాండం అనేది ఇంకో పెట్టి, దాంట్లోంచి దీంట్లోకి వచ్చిందనమాట. సరే, మొత్తం 70 మంది బయలుదేరి వచ్చారు. ఆ విధంగా 70 మందిగా వచ్చినటువంటి వాళ్ళు కొన్ని సంవత్సరాలకి బోల్డ్ మంది అయిపోయారు. ఆ తర్వాత వాళ్ళు బానిసలు అయిపోయారు. ఆ తర్వాత దేవుణ్ణి మొక్కితే దేవుడు ఒక నాయకుణ్ణి సిద్ధపరిచి, ఒక నాయకుణ్ణి పంపించి, ఆయన పేరు మోషే. ఆ నాయకుడి ద్వారా ఫరోతో యుద్ధం చేసి మొత్తానికి ఐగుప్తి బానిసత్వాన్ని నుంచి బయటికి తీసుకొచ్చి ఒక ప్రత్యక్ష గుడారం ఇలాంటిది కట్టించి షకీనా మేఘంగా దాని మీద ఉండి ఇశ్రాయేలీలతో దేవుడున్నాడు. ఇది నిర్గమకాండం. నిర్గమకాండాన్ని గుర్తుపెట్టుకోవడానికి 10 మాటలు చెప్తా. 10 మాటలు గుర్తుంటే 40 అధ్యాయాలు వరుసగా గుర్తుండిపోతాయి. ఎలాగో చెప్తాను. నిర్గమకాండం మొదటి 2 అధ్యాయాలు ఐగుప్తి బానిసత్వం, ఐగుప్తి బానిసత్వం. 3వ అధ్యాయం నుంచి 6వ అధ్యాయం దాకా హీరో సిద్ధం, ఐగుప్తి బానిసత్వం, హీరో సిద్ధం. హీరో ఎవరు? మోషే. మోషేని ఏ విధంగా సిద్ధపరచుకుంటూ వచ్చాడో. ఆ తర్వాత 7వ అధ్యాయం నుంచి 11వ అధ్యాయం దాకా ఫరోతో యుద్ధం.
ఎంత బాగా గుర్తుంటుంది. ఐగుప్తి బానిసత్వం, హీరో సిద్ధం, ఫరోతో యుద్ధం. 12వ అధ్యాయం ఏంటి? తొలిచూలి మరణం. పస్కా పండుగ రోజు ఇశ్రాయేలీల ఇంట్లో మాత్రమే హాయిగా ఉన్నారు, ఐగుప్తీల ఇంట్లో మొదటి కొడుకు చచ్చిపోయాడు. అది 12వ అధ్యాయం. ఇక దండం పెట్టి పంపించేశాడు. 13వ అధ్యాయం నుంచి 18వ అధ్యాయం దాకా అరణ్య ప్రయాణం, అరణ్యములో భోజనం, అరణ్య ప్రయాణం లేకపోతే అరణ్యములో భోజనం. ఎన్ని మాటలైనా ఇప్పటికీ? మొదటిది ఐగుప్తి బానిసత్వం, రెండోది హీరో సిద్ధం, మూడోది ఫరోతో యుద్ధం, నాలుగోది తొలిచూలి మరణం, ఐదోది అరణ్యములో భోజనం. ఇక 19వ అధ్యాయం నుంచి 24వ అధ్యాయం దాకా సీనాయి కొండ దగ్గర ఉన్నప్పుడు దేవుడు వాళ్ళతో ఒక నిబంధన చేసుకున్నాడు, వాళ్ళతో ఒక కాంట్రాక్ట్ చేసుకున్నాడు, వాళ్ళతో ఒక బంధములోకి వెళ్ళాడు. దానికే సీనాయి బంధం, సీనాయి బంధం. ఇక 25వ అధ్యాయం నుంచి 31వ అధ్యాయం దాకా ప్రత్యక్ష గుడారం రూపం, ప్రత్యక్ష గుడారం ఎలా ఉండాలో దేవుడు మోషేకి చూపించాడు. ఇట్లా ఉండాలయా, ఇంత పొడుగు ఉండాలి, ఇంత వెడల్పు ఉండాలి, ఈ రంగు బట్ట ఇక్కడ ఉండాలి, ఈ వస్తువు ఇక్కడ ఉండాలి, రూపం చూపించాడు, ప్రత్యక్ష గుడార రూపం. ఇప్పుడు ఎన్నైనా మళ్ళీ చూద్దాం. మొదటిది ఐగుప్తి బానిసత్వం, రెండోది హీరో సిద్ధం, మూడోది ఫరోతో యుద్ధం, నాలుగోది తొలిచూలు మరణం, ఐదోది అరణ్యములో భోజనం, ఆరోది సీనాయి బంధం, ఏడోది ప్రత్యక్ష గుడార రూపం. 32వ అధ్యాయంలో బంగారు దూడతో పాపం, బంగారు దూడతో పాపం. ఇక 33వ అధ్యాయం నుంచి 39వ అధ్యాయం దాకా ప్రత్యక్ష గుడార నిర్మాణం. ఇక 40వ అధ్యాయంలో షకీనా మేఘం. 10 మాటలు 40 అధ్యాయాలు చెప్పేసుకుంటూ వచ్చేసాం. మొదటిది ఐగుప్తి బానిసత్వంలో ఉన్నాడు. దేవుడు ఒక హీరోని సిద్ధపరిచి పంపించాడు, ఫరోతో యుద్ధం చేపించాడు, తొలిచూలు మరణం దాకా విడిపించాడు, అరణ్యములో భోజనం పెట్టాడు, సీనాయి దగ్గర బంధం వేసుకున్నాడు, ఆ తర్వాత ప్రత్యక్ష గుడారం రూపం ఇచ్చాడు. వీళ్ళు దుర్మార్గులు బంగారు దూడతో పాపం చేశారు. తర్వాత బుద్ధొచ్చి ప్రత్యక్ష గుడారం కట్టేశారు. చివరికి షకీనా మేఘంగా దేవుడు వాళ్ళ మధ్యన ఉన్నాడు. 40 అధ్యాయాలు ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా మొదటి నుంచి చివరి దాకా చెప్పేశా. సార్ ఎలా చెప్పగలిగారు? ఈ 40 అధ్యాయాల గ్రంథాన్ని పదే పదే చదువుతూ ఉంటే దాన్నే గ్రంథస్థం అంటారు. గ్రంథంలో ఉన్నటువంటి సారాంశాన్ని గుండెలో దాచుకోవటం. ఈరోజు ఒకవేళ బైబిల్ తగలపెట్టేసిన నిర్గమకాండ 40 అధ్యాయాల పాఠం నా మనసులో ఉంటుందా? ఉంటుంది.
నన్ను ఒకవేళ జైల్లో పెడితే, ఒకవేళ నువ్వు బైబిల్ చదవకూడదంటే, ఒకవేళ నా కళ్ళు గుడ్లు పీకేస్తే నాకేమన్నా బాధ ఉంటుందా? నా హృదయంలో నీ వాక్యము దాచుకున్నాను అంటే ఇది కాదా? గ్రంథం మొత్తం 40 అధ్యాయాలు దిగిపోయింది సారం. ఆ విధంగా దింపుకోవడం నేర్చుకోవాలి. సో ఇది గ్రంథస్థం అంటే 40 అధ్యాయాలు. అందుట్లో మొదటి అధ్యాయం నుంచి మొదలు పెడదాం, రెండో అధ్యాయాన్ని ధ్యానం చేద్దాం. మొదటి అధ్యాయానికి 22 వచనాలు. నేను ఇంకా బైబిల్ తెరవలా, ఏం తెరవలా, చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. 7 వచనాలు, 22 వచనాలు. మొదటి 7 వచనాలకి చాలా చరిత్ర ఉంది. ఎంత చరిత్ర అంటే సుమారు 300 సంవత్సరాల చరిత్ర. ఎందుకు సార్ అంతకాలం పట్టిందంటే, మొదటి 5 వచనాలకి మనం ఆదికాండం 46 నుంచి 50 దాకా ఉంటాం. 46లో యాకోబు ఐగుప్తు దేశానికి వెళ్ళాడు. మరి 50వ అధ్యాయంలోకి వచ్చేప్పుడు యాకోబు చచ్చిపోయాడు, యోసేపు కూడా చచ్చిపోయాడు. ఇక్కడ కూడా ఉన్నది అదే. 6వ వచనంకి వచ్చేప్పటికి యోసేపు చచ్చిపోయాడు. అంటే యోసేపు ముసలోడై చచ్చిపోయాడు, 110 ఏళ్ళు. యోసేపు చచ్చిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు చచ్చిపోయారు, వాళ్ళ పిల్లలు చచ్చిపోయారు, వాళ్ళ పిల్లలు చచ్చిపోయారు. కానీ ఒకటి మాత్రం జరిగింది. ఏంటి? 7వ వచనం చెప్పేది ఏంటంటే, దేవుడు వాళ్ళ జనాన్ని బాగా విస్తరింపచేశాడంట. ఎంత విస్తరింపచేశాడు? ఇశ్రాయేలీల జనాభా 20 లక్షలు. ఎంతమంది వచ్చారు? 70. ఎంతమంది అయ్యారు? 20 లక్షల మంది అయ్యారు. దేవుడు అంత ఆశీర్వదించాడు. దీనికి 300 ఏళ్ళు పట్టింది. 8వ వచనం మనం చూసేది ఏంటంటే, ఫరోకి కుళ్ళు పుట్టింది. యోసేపు అంటే ఎవడో తెలియని వాడు వచ్చాడు. వాడొచ్చి ఇశ్రాయేలీని ఇబ్బంది పెడతాం మొదలుపెట్టాడు. పిల్లలు పుట్టకుండా చేయాలంటే ఏం చేయాలో చూశాడు. భార్యాభర్తల్ని వేరు చేశాడు. భర్తల్ని తీసుకెళ్లి దూరంగా పెట్టి పనిలో పెట్టాడు. ఈ విధంగా చిత్రహింసలకు గురి చేశాడు. కానీ దేవుడు మాత్రం విస్తరింప చేస్తూనే ఉన్నాడు. ఇది 8వ వచనం నుంచి 14వ వచనం వరకు. మొదటి 7 వచనాలు సానుకూల పరిస్థితిలో దేవుడు విస్తరింపచేశాడు. రెండోది 8వ వచనం నుంచి 14వ వచనం దాకా ప్రతికూల పరిస్థితుల్లో దేవుడు విస్తరింపచేశాడు. బయట పరిస్థితి బాగున్నప్పుడు ఎదగటం, బయట పరిస్థితి బాగోపోయినా కూడా ఎదగటం, రెండు భాగాలు అయిపోయినాయి. ఇక 15వ వచనం నుంచి 22వ వచనం దాకా ఇద్దరు పేర్లు చెప్పాడు, సిప్పోరా, పూయా అనేటి. వాళ్ళిద్దరూ మంత్రసానులు. ఫరో పేరు రాయలేదు ఇక్కడ, ఎదవదే. ఇద్దరు మంత్రసానుల పేరు రాశారు. ఎందుకని? దేవుడికి ఫరో పేరు అవసరంలా, ఆడెవడైతే నాకే, కానీ వీళ్ళిద్దరి పేర్లు కావాలి. ఎందుకు ప్రభా వీళ్ళిద్దరి పేర్లు కావాలంటే, వీళ్ళిద్దరూ నాకు భయపడ్డారు.
వీళ్ళిద్దరూ నన్ను గౌరవించారు, వీళ్ళిద్దరూ నా మాట ఖాతరు చేశారు, వీళ్ళిద్దరూ నా మాటకి ఏమైనా సరే చేయడానికి ఇష్టపడ్డారు. దేవుని చిత్తాన్ని చేయడానికి ఇష్టపడే వాళ్ళ పేర్లు దేవుడు గుర్తుంచుకుంటాడు. నీకు డబ్బుందా లేదా, నీకు పేరుందా లేదా, నువ్వు అధికారివా కాదా అనవసరం ఆయనకి. కాబట్టి ఆ విధంగా ఉండటం బట్టి ఈ ఇద్దరు మంత్రసానులు విస్తరింప చేయడానికి దోహదపడ్డారు. మొదటిది సానుకూల పరిస్థితుల్లో దేవుని చిత్తం నెరవేర్పు. రెండోది ప్రతికూల పరిస్థితుల్లో దేవుని చిత్తం నెరవేర్పు. మూడోది దేవునికి సమర్పించుకోవడం బట్టి దేవుని చిత్తం నెరవేర్పు. 22 వచనాలు అయిపోయింది. 22వ వచనంలో ఎంత చేసినా కూడా ఇశ్రాయేలీల యొక్క జనాభా తగ్గట్లేదని ఓ విచిత్రమైన పద్ధతి పెట్టాడు. ఎవరు? ఫరో. ఏమన్నాడు తెలుసా? రేయ్ ఇశ్రాయేలీలు, మీలో ఎవరికైనా బాబు పుడితే మా నైలు దేవత మీ మగపిల్లల్ని బలిమ్మని అడిగింది, కాబట్టి పుట్టంగానే నైలు దేవతలో పడేసేయండి. నైలు దేవత అంటే ఐగుప్తీయులకి ఎంతో ప్రేమ, నైలు దేవత అంటే ఎంతో భక్తి. దాంతో ఒక హిబ్రీలకి, ఒక ఇస్రాయేలీలకి ఒక బాబు పుడితే ఇంటి పక్కన వాళ్ళు చేసే పని ఏంటంటే ఆ బాబుని నైలు నదిలో పడేసేదాకా ఊరుకోవాలి. కాబట్టి జనాలకి అధికారం ఇచ్చేశాడు. ఎవరు? ఫరో. నైలు దేవత హిబ్రీలు పిల్లలు ఎదగకుండా ఉండటం. ఒక విధంగా చెప్పాలంటే దేవుడికి నైలు దేవతకి పోటీ. ఇది మొదటి అధ్యాయం. ఆ మొదటి అధ్యాయపు నేపథ్యంలో పుట్టిందే రెండో అధ్యాయం. ఇప్పుడు తెరవండి రెండో అధ్యాయం. మీకు నిర్గమకాండం అంతా ఏంటో చెప్పా. మొదటి అధ్యాయం 22 వచనాల్లో ఏముందో వివరించా. ఇప్పుడు రెండో అధ్యాయంలోకి వచ్చి 25 వచనాల ఈ రెండో అధ్యాయంలో మనం చదువుకుంటూ చదువుకుంటూ వెళ్తాం అంతే. ఆ చదువుకుంటూ దాంట్లోంచి నేర్చుకోగలిగే పాఠాలు ఎలా ఉంటాయో ఒక మాదిరి మీ ముందు పెడతా, చూడండి, నేర్చుకోండి. ఆహా, ఇంత సులభమా, మనం కొంచెం సమయం వెచ్చిస్తే ఇంతగా సత్యాన్ని మనం గ్రహించవచ్చా అని మీకు అనిపిస్తుంది. అది మీరు చేయగలుగుతారు. చూద్దాం. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. మీకు చిన్న మాట, నిర్గమకాండం ఎవరు రాశారు? మోషే రాశాడు. ఎవరు అధికారం కింద రాశాడు? ఎవరు చెప్పితే రాశాడు? దేవుడు చెప్తే రాశాడు. దేవుడు చెప్తేనే కొన్ని విషయాలు రాయగలుగుతాం, లేకపోతే రాయలేం. ఏదెను తోటలో ఏం జరిగిందో ఎవరికి తెలుసు? దేవుడికి ఒక్కడికే తెలుసు. కాబట్టి దేవుడే చెప్పాడు, నేను ఒక మట్టితో బొమ్మను తయారు చేశా, వాడి నాసికారంధ్రంలో ఊదా. అప్పుడు ఎవరన్నా ఉన్నారా చూడటానికి? దేవుడు చెప్తేనే. మోషేకి దేవుడు చెప్పింది రాశాడు. అందుకనే బైబిల్ ఏమంటుందంటే, బైబిల్కి ఇద్దరు గ్రంథకర్తలు, బైబిల్కి ఇద్దరు గ్రంథకర్తలు. ఒకళ్ళు ఎవరు? రాసిన వాళ్ళు. ఇక్కడైతే మోషే. మరి ఇంకొకళ్ళు ఎవరు? పరిశుద్ధాత్ముడు.
పరిశుద్ధాత్ముడు ఏం రాయమంటే అదే రాశాడు మోషే. రెండో అధ్యాయంలో మనం దేని గురించి చూస్తాం? మోషే ఎలా పుట్టాడు, చిన్నప్పుడు వాళ్ళ అమ్మ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి, 3 నెలలప్పుడు నైల్ నదిలో పడేయటం ఏంటి, ఆ తర్వాత ఏదో విధంగా ఫరో ఇంటికి వెళ్ళటం ఏంటి, ఇది కదా. ఇదంతా ఎవరి గురించి? మోషే గురించే. ఈ మోషే గురించి ఎవరు రాస్తున్నారు? మోషేనే రాస్తున్నాడు. తన జీవిత చరిత్ర తాను రాసుకుంటున్నాడు. ఇప్పుడు నా జీవిత చరిత్ర నేను చెప్పుకోవాలనుకుంటే మొట్టమొదటి ఎవరి గురించి చెప్తాను? మా అమ్మ గురించి చెప్తాను, మా నాన్న గురించి చెప్తాను. నేను ఏలూరులో పుట్టాను. మా అమ్మగారి పేరు రాజమ్మ, మా నాన్నగారి పేరు సత్యదాస్. ఇది మొదలుపెట్టే విధానం. ఎవడైనా చెప్పినా అక్కడ మొదలు పెడతారు. మరి మోషే వాళ్ళ అమ్మా నాన్న గురించి రాసేటప్పుడు పేర్లు రాశాడు ఎక్కడ? చూడండి మళ్ళీ ఒకసారి. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. వాళ్ళ అమ్మ నాన్న పేరు తెలీదా? మరి ఎందుకు రాయలా? రాయటం ఇష్టం లేదా? అలా అంటానికి వీల్లేదే. నిర్గమకాండం 6వ అధ్యాయంలో వాళ్ళ నాన్న పేరు అమ్రామని, వాళ్ళ అమ్మ పేరు ఇకోబాద్ అని రాశాడు. మరి ఇక్కడ ఎందుకు రాయలా అంటే నేనేమనుకుంటాను తెలుసా, మనోడు అంటే ఎవరు మోషే రాయటం మొదలుపెట్టి అమ్రాముకి ఎకోబాదికి అని అంటే, ఆగో పరిశుద్ధాత్ముడు చెప్పండి, ఆగో ఏంటి ప్రభా, వద్దు, మీ అమ్మ పేరు వద్దు, మీ నాన్న పేరు. అదేంటిది మా అమ్మ పేరు మా నాన్న పేరు వద్దు అంటే, వద్దు నువ్వు చెప్పేది విను. ఎందుకు వద్దు? ఎందుకు అని అంటే ఇక్కడ నువ్వు తప్పించి ఎవరు కనబడకూడదు. ఎందుకని? ఎక్కువ మంది పడితే కనబడితే ఎవరిని గుర్తించాలో అర్థం కాదు, ఎవరు హీరోనో అర్థం కాదు. నువ్వు ఒక్కడే ఉండాలి సింగిల్గా, నువ్వు ఒక్కడవే, నీ ఒక్కడి పేరే కనబడాలి ఇక్కడ. నీ పుట్టుక సమయం గురించి రాసినటువంటి విషయాల్లో నీ పేరు తప్పించి ఇంకెవడి పేరు రాయొద్దు. మా అక్క పేరు రాయొద్దా? వద్దు. మా అన్న పేరు రాయొద్దా? వద్దు. ఫరో పేరు రాయొద్దా? వద్దు. ఫరో కుమార్తె నన్ను పెంచుకుంది, ఆవిడ పేరు రాయొద్దా? వద్దు. ఎవరి పేరు వద్దు, నీ ఒక్కడి పేరే. నువ్వు హీరో, నువ్వు రాయాలి. దేవుడు కొన్ని కొన్ని మనకి వినిపించడు, దేవుడు మనకి కొన్ని కొన్ని కనిపించనివ్వకుండా చేస్తాడు. ఎందుకో తెలుసా? అవి కనిపిస్తే దీని యొక్క ప్రాధాన్యత మర్చిపోతామని. ఏది ప్రాముఖ్యమో అదే మనకు అందించాడు దేవుడు. దేవుడు ఇచ్చిన దాన్ని స్వీకరించాలి, ఇవ్వని దాన్ని పట్టించుకోకూడదు. అప్పుడే చక్కగా నేర్చుకోగలుగుతాం. ఇది ఎందుకు చెప్పాను తెలుసా? మీలో కొంతమంది, సార్ ఇక్కడ పేరు లేదు కదా ఎలాగంటే, పేరు అవసరమైతే దేవుడే చెప్తాడుగా.
సార్ మీకు అన్ని చరిత్ర తెలుసు, ఆడి పేరు తెలుసు, ఈడి పేరు తెలిసి ఏం లాభం? తలకాయ నొప్పి కాకపోతే. అది అవసరం లేదు. అవసరమైతే దేవుడు చెప్పడా? కాబట్టి ఇంత దాకా చాలు. మళ్ళీ చూద్దాం. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకున్నాడు. ఎప్పుడు ఇదంతా జరిగింది? నైలు నదిలో బాబు పుట్టంగానే పడేయమని చెప్పినప్పుడు. బాబు పుడితే చాలు తీసుకెళ్ళి నైలు నదిలో పడేయాల. ఒకవేళ రాజ ఆజ్ఞ, నైలు నదిలో పడేయమన్నటువంటి ఆజ్ఞ ధిక్కరిస్తే, అంటే దాన్ని పాటించకపోతే అమ్మ నాన్న ఏం చేస్తారు? చంపేస్తారు. ఏ రాజాజ్ఞ పాటించవా నువ్వు? రాజు కంటే ఎక్కువ ఏడా నీకు? నిన్ను వాళ్ళు కూడా పడేస్తాం అని అమ్మని నాన్ని బాబుని కూడా పడేసి ఉండేవాళ్ళు.